అసలు నమస్తే. ఈరోజైతే నేను నా ఫ్రెండ్తో పాటు Celebraties తిరిగే ఈ K B R park చూద్దామని అయితే వచ్చేసాను. ఇందులో ఆరు వందల రకాల మొక్కలు, వందకు పైగా పక్షి జాతులు ఉన్నాయంట. Let's see మనకి ఏమైనా కనిపిస్తాయో లేదో. నా ఫ్రెండ్ అయితే టికెట్ తీసుకుంటున్నాడు. ఇక్కడ టికెట్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ థర్టీ. చూసేద్దాం. టికెట్ తీసుకున్నాం. అండ్ ఇదే నా టికెట్. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్లో మనకు బ్యాంబూ చెట్లు, అలాగే వాక్వే అండ్ రైట్ సైడ్లో ఎంట్రన్స్ దగ్గర వినాయకుడి బొమ్మ. ఎలాంటి ఆటంకాలు కలగకుండా నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలని మొక్కుకొని నేనైతే లొకేషన్ టైప్ మ్యాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి మ్యాప్ చెక్ చేసుకొని మేము ఏ పాయింట్ దగ్గర ఉన్నామో అక్కడ నుంచి సి వైపు వెళ్ళాలని అనుకుని ముందుకైతే వెళ్ళిపోయాము. అందరికీ తెలిసిన విషయమే Celebraties తిరుగుతారు అని చెప్పేసి. ఈ పార్కుల Celebraties నాకైతే ఏడ కూడా కనిపించలేరు. కనిపిస్తారేమో అనుకున్నా, ఓ ఒక్కోళ్ళైనా కనిపిస్తారని. జూనియర్ యాక్టర్స్ కూడా కనిపించలే. మేబీ అది రూమరో టాకో నాకు తెలియదు, బట్ చాలా వరకు అయితే అందరూ చూసాను అంటారు. అండ్ ఇక్కడ లొకేషన్లో వచ్చేసి వర్షాకాలం కాబట్టి అక్కడక్కడ పచ్చి పచ్చిగా ఉన్నాయి చెట్లు అయితే పచ్చగా మంచిగా ఉన్నాయి. అండ్ ఇదే important place, interesting thing, interesting place. నేను నా యూట్యూబ్ కవర్కి కావాల్సిన ఫోటోగ్రాఫ్ తీసుకున్న చోటైతే ఇదే. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే రాయితో చేసిన ఒక రెండు తాబేళ్ళు అయితే ఉన్నాయి. ఈ తాబేళ్ళు చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి, లేపడానికి అయితే చాలా బరువుగా ఉన్నాయి. ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి తప్ప దేనికి పనికిరావు. బట్ వ్యూ పరంగా అయితే గుడ్. అండ్ ఈ పురాతనమైన చెట్ల గురించి అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మన బయోడైవర్సిటీ లవర్స్కి అయితే చాలా నచ్చుతాయి ఇలాంటి చెట్లు. Because రకరకాల పాత పురాతనమైన చెట్లు, ఇందులో విప్ప చెట్టు ఎక్కువగా సారే కాసే అలాంటి చెట్లు, అది కూడా ఒక మెడిసిన్ పర్పస్కి ఒకప్పుడు యూస్ చేసేవారు. అలాంటి చెట్లు కూడా చాలా రకాలుగా ఉన్నాయి, దాని ఫ్యామిలీకి చెందినవి కూడా. అలాగే ఇంట్రెస్టింగ్గా ముందుకు వెళ్తూ ఉన్నాము, ఏం కనిపిస్తుందో అని. అప్పుడు నాకు ఇంట్రెస్టింగ్గా కనిపించింది ఈ నెమలి. వా, చూడ్డానికి చాలా అంటే చాలా అందంగా ఉంది, ఘోరంగా నచ్చేసింది నాకైతే. అండ్ అక్కడ ఉన్న వాళ్ళైతే ఎంత సింపుల్గా కూర్చున్నారు చూడండి. ఇది మనుషుల్లో మనిషిలా కలిసిపోయి తిరిగేస్తుందంటే అక్కడ నేచర్ మనకు ఛాన్స్ ఇస్తుంది తనతో కలిసిపోయి మనం అక్కడ గడపడానికి. అక్కడ ఉంటే మటుకు పక్షులు కూడా మనతో కలిసిపోతాయి. చూడండి, ఇక్కడ ఇంకో మరో నెమలి కనిపించింది. నిజంగా చూడ్డానికి మనకు hyderabadలో కనిపించడం నెమళ్ళు అనేది గ్రేట్ థింగ్. అండ్ ఇలాంటి ఒక పార్క్ hyderabadలో ఉండడము అది నిజంగానే మనం గ్రేట్ థింగ్ అని చెప్పుకోవాలి. Because ఈ మధ్య మనం చూస్తున్నట్టయితే ఎక్కడ కూడా hyderabad చుట్టుపక్కల మొత్తం చెట్లు అన్నీ తీసేసి హైవేస్, బిల్డింగ్స్ ఎక్కువగా కట్టేస్తున్నారు, వెంచర్స్ ఎక్కువగా వచ్చేసాయి. ఊర్లలో కూడా హైవేస్ చేయబట్టి జిహెచ్ఎంసీ వాళ్ళు చిన్న చిన్న గార్డెన్స్ ఏర్పాట్లు చేస్తున్నారు. బట్ గ్రీనరీని కాపాడాలంటే ప్రతి ఒక్కరూ చెట్లు పెంచాలి. ఎస్పెషలీ మనలాంటి వాళ్ళు ఇలాంటి చోటుకు వచ్చి ఒక పది నిమిషాలు ఫ్రెష్ ఆక్సిజన్ని తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ఒక పొల్యూటెడ్ మనం సిటీలో ఉండడం ఇప్పుడు లేదు, బట్ ఒకప్పుడు ఉండేది పొల్యూషన్. అండ్ ఈ చోట అయితే చాలా అంటే చాలా బాగుంది. యోగాస్, మెడిటేషన్స్, సాంగ్స్ వినడానికి, ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, లేదా ఒక స్టూడెంట్స్కి టీచర్ ఏదైనా కోచ్ ఇవ్వడానికి, యాక్టింగ్ కానీ డ్యాన్స్ కానీ అలాంటి వాటికైతే చాలా అంటే చాలా బాగా యూస్ అవుతాయి. అది కూడా చూస్తున్నారు కదా, ఆ ముందు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడైతే క్లాస్ రూమ్ లాంటి ఒక రేకుల షెడ్ అయితే ఉన్నది. దాని పక్కనే మనకు ఈ అడవిలో కనిపించే పూల గురించి, పక్షుల గురించి, చెట్ల గురించి అన్ని ఫ్లో చార్ట్స్ విత్ నేమ్స్ ఇచ్చేశారు. అండ్ ఇందులో ఇంట్రెస్టింగ్గా మన అనుకునే మనకు కనిపించిన థింగ్ మన Indian cobra and Indian pangolin. మనం ఎక్కువగా మనం కనిపించే ఇవే కదా, అందుకే ఇంట్రెస్టింగ్గా చూడగానే గుర్తుపట్టగలిగాను. అలాగే ఈ క్లాస్ రూమ్ అనేది చాలా అంటే చాలా బాగుంది. స్టేజ్ ఫియర్ ఎవరికైతే ఉంటుందో అసాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి స్టేజ్ ఫియర్ని ఈజీగా తీసి పడేయచ్చు. ఇంట్రెస్టింగ్గా ఉంది. నేను ఈ పార్కులో ఇంట్రెస్టింగ్ ఏముంటుంది అనుకున్నా. చలో మేమైతే అలా ముందుకెళ్ళిపోయాము. మాకైతే చాలా వరకు మొత్తం అడవిలాగే అనిపించింది. Because చాలా అంటే చాలా చెట్ల మధ్యలో వాక్వే. అంతకు మించి ఈ క్లాస్ రూమ్ తర్వాత మేము చూసిన ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటిదంటే, యా అక్కడక్కడ వాష్రూమ్స్ ఉండడము, హ్యాండ్ వాషెస్ ఉండడము. యా అడవి అని ఎక్కడ పడితే అక్కడ పోసేయకుండా వాష్రూమ్ సేఫ్ ప్లేసెస్లో పెట్టారు కాబట్టి బెస్ట్ అని అనుకోవచ్చు వాకింగ్కి వచ్చిన వాళ్ళకి. అలాగే ఇక్కడ మెడిటేషన్ చేసుకోవడానికి బెస్ట్ ప్లేస్ ఇది. మనం చూడొచ్చు, మన ఫార్మర్ చీఫ్ మినిస్టర్ అప్పట్లో నైన్టీన్ ఎయిటీ నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఈ పార్కుని తెలిసిన వాళ్ళ డీటెయిల్స్తో పాటు మొత్తం మెడిటేషన్కి కావాల్సినట్టుగా సీట్ టైప్లో అరేంజ్ చేశారు బెంచెస్ కూడా. అండ్ ఇక్కడ ఎన్విరాన్మెంట్ సెంటర్ ఉందని మాకు ఎవరో చెప్పారనమాట వాక్వేలో వస్తుంటే. సో వాళ్ళని అడిగి ఇది చూద్దామని వెళ్ళాము. బట్ వెళ్ళే ముందే ఈ మెట్ల దగ్గర నాకు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ అయితే కనిపించింది. అది ఏంటంటే రాయితో చేసిన విగ్రహం. అవును, ఈ సీతాఫల చెట్టు పక్కనే నాకు కనిపించిన ఆ ఇంట్రెస్టింగ్ థింగ్ ఈ విగ్రహాలు. విగ్రహాలు ఎందుకు అంటున్నానంటే ఈ విగ్రహం దగ్గర కిరీటం దగ్గర యారో మార్క్ చూసి నేను వావ్ చాలా బాగుంది అనుకున్నాను. అండ్ ఈ యారో ఉన్న వైపు అయితే తిప్పి చూసాను కెమెరాని. అక్కడ ఇంకో విగ్రహం కూడా ఉంది. నా ఫ్రెండ్ చూసి షాక్ అయ్యాడు. అలాగే నేనే కాదు మీరు కూడా షాక్ అవుతారు ఆ విగ్రహం చూస్తే. నిజంగా అసలు ఈ విగ్రహం ఇక్కడ పెట్టారు, ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు అనేది నాకు తెలీదు. అడిగాను, ఎవరికి తెలియదు అని చెప్పారు. సో రామచంద్ర ప్రభు విగ్రహం పెట్టారంటే మేబీ గుడి ఉండాలి, లేదంటే గుడి కట్టడానికైనా తెచ్చారా తెలీదు. రెండు విగ్రహాలు కనిపించినాయి. అండ్ మీద మనకు కావాల్సిన చూడాల్సిన ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ సెంటర్ close అయితే చేసింది మేము పోయిన దాకంటే.
Environmental education locked.
Maybe ఎప్పుడైనా ఓపెన్ చేస్తారేమో.
Was beautiful.
మ్యూజియంకి అయితే తాళం లేదు, కానీ లోపలికి పోయేటి అవకాశం అయితే మాకు లేకుండే. డోర్ దూకి చూసినా కానీ రాలేదు, అందుకనే బయట నుంచి కవర్ చేసుకున్నా. ఈ తులసి చెట్టు, ఈ పెద్ద ఆవిడ మొక్కడం, ఈ స్కల్ప్చర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ అలాగే ఇక్కడ ముందుకు ఇక్కడ చూస్తే ఇంకొక స్కల్ప్చర్ సిమెంట్తో, ఈ వాల్ పైన సిమెంట్తో చేసే ఈ స్కల్ప్చర్ ఆర్ట్ అనేది ఏదైతుందో చాలా కష్టము, చాలా డిఫికల్ట్. ఎందుకంటే మట్టితో మనం విగ్రహం చేయడమే చాలా డిఫికల్ట్, అలాంటిది ఇలా చేయడం చాలా కష్టమే అనుకోవాలి. అండ్ మేమైతే ఫైనల్లీ తిరిగి తిరిగి ఎగ్జిట్ దగ్గరకు అయితే చేరుకున్నామన్నమాట. నాకైతే ఘోరంగా కాళ్ళు నొప్పి పెడుతున్నాయి, ఎందుకంటే ఇంతసేపు మీకు చూపించింది ఒక్క వంతైతే చూపించనంత కవర్ చేయనంత మేము తిరిగాము, అది ఇంకొక వంత అనాలి. ఎందుకంటే మూడు వందల తొంభై ఎకరాల్లో మేము ఏ పాయింట్ నుంచి ఎంటర్ అయ్యాము, అలాగే ఆ పాయింట్కి మళ్ళీ రీచ్ అవ్వడానికి మధ్యలో దారి మర్చిపోయి అడుక్కుంటూ రావడం అనేది, ఊర్లో మనం ఏదైనా సిగ్నల్ అందకపోతే వేరే వాళ్ళని అడిగి రూట్ తెలుసుకొని వెళ్తాం కదా, ఎగ్జాక్ట్లీ నాకు అదే అదికి వచ్చిందనమాట. అట్లయితే ఎగ్జిట్ మాకు జల్దీ దొరికేసింది. ఇక ఎగ్జిట్ దగ్గరకు అయితే వచ్చేసినాము. మొత్తం మా వీడియో షూట్ అయితే కవర్ అయిపోయింది అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఫ్రెండ్కి అయితే చాలా thanks చెప్తున్నాను. వాడు రావడం వల్ల నాకు తోడు ఒక పర్సన్ ఉండడం వల్ల దీని గురించి పెద్ద పెయిన్ ఏం అనిపించలేదు, లేదంటే చాలా అంటే చాలా బోర్ కొట్టేది. So here is go, walk వేకి వచ్చేసాము పార్కింగ్ స్లాట్కి. Thanks.